ఈ farm pond ఉంది కదా సార్, అంటే ఎన్ని రకాల, రండి సార్, ఎన్ని రకాల మొక్కలకి మీరు ఆ నీళ్ళు అందిస్తుంటారు సార్?
10 రకాల అంటే మామూలుగా 10 ఎకరాలకు మామిడి ఉంది, బత్తాయి ఉంది, ఉసిరి ఉంది, మామూలుగా మునగ ఉంది, టమాటా, బ్రింజాలు, బీర, మొత్తం కలిసి ఒక 10 ఎకర్స్.
అంటే వెజిటేబుల్తో పాటు
వెజిటబుల్తో సహా తోటలు కూడా.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం కలకొండ విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మనం చూస్తున్నటువంటి farm pond నిర్మించుకున్నటువంటి రైతు వచ్చేసి పురుషోత్తం రెడ్డి గారు. గత 2 సంవత్సరాల క్రితము తెలంగాణ రాష్ట్ర హార్టికల్చర్ మిషన్ కింద ఈ యొక్క మనకు farm pond అనేది నిర్మించుకోవడం జరిగింది. ఇది నిర్మించుకోవడానికి ప్రభుత్వం మనకి 50% వరకు రాయితీ అనేది కల్పిస్తుంది. అది కూడా లాస్ట్ మినిమం మనకు ఫైనల్గా 3 lakhs above వరకే మన సబ్సిడీ అనేది అందిస్తుంది. అయితే ఇది నిర్మించుకోవడానికి వారికి మాత్రము దాదాపు ఒక 20 lakhs వరకు ఖర్చు అయింది. అయితే ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీ వాళ్ళ ఎస్టిమేటెడ్ 7 lakhs, వారికి వచ్చినటువంటి 50% ఒక 3,84,000 వరకు వాళ్ళకి రావడం జరిగింది. మరి సార్ నిర్మించుకున్నటువంటి ఈ farm pond మనకు పూర్తిగా నిండడానికి దాదాపు ఒక 3-4 బోర్లు అయితే ఒక 4 months time పడుతుంది ఇది పూర్తిగా నిండడానికి. నిండినటువంటి నీళ్లు సీజన్లో నింపుకొని అన్ సీజన్ అంటే మనకు ఎండాకాలం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనం వాళ్ళు ఈ నీటిని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వారికి ఉన్నటువంటి 10 ఎకరాల భూమిని కి నీళ్ళు అయితే అందిస్తూ ఉంటారు. అంత పెద్ద farm pond గురించి పూర్తి వివరాలు మనం సార్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు పురుషోత్తం రెడ్డి, కసిరెడ్డి పురుషోత్తం రెడ్డి.
సార్, అంటే ఇది మీరు ఈ farm pond అసలు అంటే ఇంత పెద్దగా తవ్వించుకోవాలన్నటువంటి ఆలోచన సార్?
ఇది మామూలుగా ఏంటంటే చుట్టుపక్కల రంగారెడ్డి డిస్టిక్ చుట్టుపక్కల విలేజ్లలో మా బంధువుల ఇళ్ళకి వస్తే ఎక్కడ చూసినా పాము బండి ఉంది. ఒక అంటే అది ఎంత పెద్ద లేవు.
సార్.
కాకపోతే ఏంటంటే డ్రై వాటర్ లేని పరిస్థితిలో ఇది దాదాపు ఒక 4 నెలలు 10 ఎకరాలు డ్రై ఉంటే కూడా పారటానికే తయారు చేసుకున్నాయి. దీంట్లో ఫిష్ కూడా డెవలప్ చేసుకోవచ్చు.
సార్ అయితే మీరు ఇది తవ్వుకోవడానికి ఎన్ని రోజులు పట్టుంటుంది సార్?
1 మంత్ పట్టింది నాకు. 24 అవర్స్. మా హిటాచి పెద్ద బండి ఉన్నది, నా సొంత బండి ఉన్నది. మా ఆపరేటర్ పెడితే 2 లక్షలు డీజిల్ పోసింది. 2 లక్షలు డీజిల్ అయింది ఓన్లీ దానికి
అంటే ఇది తవ్వడానికి 2 లక్షల డీజిల్ అయింది.
డీజిల్ అయింది.
ఓకే.
మనకు ఒక 10 lakhs minimum అవుతుంది అన్నట్టు మనం చేయించుకుంటే.
ఓకే సార్, అంటే ఎంత ఉంటుంది సార్ ఇట్లా మనకు విస్తీర్ణం దీన్ని?
దీన్ని అదే 1 acre 4000 yards ఉంది.
ఓకే.
4000 గజాలలో 36 feet depth, 200 into 200 width.
అంటే సార్ ఇంత పెద్దగా మీరు వేసుకోవడానికి?
అదే మామూలుగా ఈ నీళ్ళ చెట్లకు నీళ్లు వేయడానికి ఇబ్బంది అవుతుందని ఇది పెట్టుకున్నాను.
ఓకే.
ఎండాకాలంలో బోర్లు గిట్లా ఏమన్నా ఇబ్బంది అయినా ఇది వస్తుంది అని.
అంటే సార్ ఒక్కసారి ఇది నింపుకోవడానికి ఎంత టైం పడుతుంది సార్?
4 నెలలు పడుతుంది ఒక 2 మూటలు పెట్టుకుంటే. అన్ సీజన్లో దీన్ని నింపుతాను, ఈ సీజన్లో కొట్టేస్తుంటారు.
ఫుల్.
ఇప్పుడు
ఓకే. అంటే మనకు వర్షాకాలం సీజన్లో, అంటే సీజన్లో నింపుతారు.
వర్షాకాలం వల్ల అన్ సీజన్లో నింపుతాము, అన్ సీజన్లో దీనికి యూజ్ చేసుకుంటాము.
ఓకే సార్, అట్లా ఒక్కసారి మీరు నింపినప్పుడు ఇంత పెద్ద ఫామ్ ఫండ్ మళ్ళీ ఎన్ని రోజులు మీకు?
4 నెలలు 10 acres పారుతుంది డ్రై, మొత్తం ఏం లేకుండా.
ఓకే సార్, అంటే నింపుకోవడానికి 4 నెలలు పడుతుంది.
నింపు కూడా 4 నెలలు పడుతుంది, 4 నెలలు కూడా వస్తుంది. ఒక 5-6 గంటలు పెట్టుకుంటాము.
అవును.
6.5 మోటార్ ఉంది, పెడితే మంచిగా అంతా 10 ఎకరాలు పారుతుంది ఒకటేసరికి.
ఓకే సార్, ఈ దీంట్లో వేసిన ఈ కవరు అంటే మరి ఎట్లా తీసుకొచ్చారు, దీనికి ఎంత?
పూనాకెళ్ళి వాళ్ళు తీసుకొస్తారు ISI అది. వాళ్ళు ఒక 10 ఫీట్ల బిండలు తీసుకొచ్చి ఇక్కడనే జాయింట్ చేసిపోతారు.
అంటే ఇక్కడ పేస్ట్ చేస్తారేమో, స్టిచ్చింగ్ చేస్తారా?
పేస్ట్ కాదు, మిషన్తోనే అది చేస్తారు, జాయింట్ చేస్తారు.
అచ్చా అచ్చా.
ఇట్లా మీదకి వస్తుంటే జాయింట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఆహా. ఓకే.
హీట్కే జాయింట్ అవుతుంది, కరెంటు హీట్కి రెండు జాయింట్ అయిపోతుంది కవరే.
ఆహా. ఓకే. అంటే దీన్ని మనకు ఎంత ఉండదు సార్, అంటే ఎన్ని రోజుల వరకు మనకు ఇది కవర్?
10 years guarantee ISI మాట. 10 years ఇస్తారు వాళ్ళు వారంటీ గ్యారంటీ.
ఓకే. సార్ మీరు వేసుకొని ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
నేను వేసుకొని దాదాపుగా 3 years అయిపోయింది.
3 years అయిపోయింది సార్. అయితే ఇంత పెద్దది మామూలుగా రంగారెడ్డి డిస్టిక్లోనే.
మొదటిది అని మా ప్రాజెక్ట్ డైరెక్టర్ చెప్పింది, PD agriculture horticulture director PD Sunanda Reddy అని ఆమె చెప్పింది.
Okay sir. ఓకే
బాగుంది మీది, మన డిస్ట్రిక్ట్లో ఎక్కడ లేదు అని.
సార్, అయితే ఇట్లా తవ్వించుకుంటే మనకు ప్రభుత్వ సబ్సిడీ అనేది ఎట్లా ఉంటుంది సార్?
50% ఇస్తారు సబ్సిడీ.
అంటే
50% అంటే ఎంత తోముకున్నా ఇదే 3,84,000 సబ్సిడీ,
లాస్ట్ అయితే 3 లక్షల
84,000
మీరు ఎంత ఖర్చు అయినా పెట్టుకోండి, మరి తక్కువ.
ఎంత నన్ను పెట్టుకోండి. తక్కువ ఉంటే తక్కువ ఇస్తారు.
ఓకే.
7,84,000 మా ఎస్టిమేట్ కాస్ట్ చేస్తారు. అది ఓన్లీ 12 ఫీటే ఉంటుంది, ఇది 36 ఫీట్ ఉంటుంది డెప్త్.
ఓకే.
12 ఫీట్కే అంత. అంటే దాదాపు 21 లక్షలు ఎస్టిమేట్ అవుతుంది ఒకవేళ చేస్తే, తవ్వించుకోవాలంటే.
ఎవరైనా తవ్వించుకోవాలంటే ఇట్లా. సరే, అయితే మీరు దీంట్లో ఫిష్ని కూడా ఒకసారి పెంచారు.
ఫిష్ కూడా వేసినాను, 3 టన్నులు వేసిన. 3 టన్ను అంటే దాదాపుగా 30,000 వేసిన.
పిల్లలు ఎన్ని వేసి ఉంటారు సార్? ఏ రకం వేసారు సార్?
బొచ్చ అది వేసిన, బొచ్చ వేసిన, రవ్వ బొచ్చ వేసినాం.
బొచ్చ వేసారు, రౌటా బొచ్చ వేసారు. సరే, అయితే వీటిలో మన మామూలుగా వదిలేసారా, ఏమన్నా ఫీడ్ గిట్లా వేసారా వాటికి?
ఫీడ్ వేసినాం. ఫీడు హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చి ఫీడ్ వేసిన. మామూలుగా ఈ ఎక్కువ పేడ వేసిన నేను. పేడతో కూడా బాగా అవుతుంది అనుకున్నాం, కానీ ఈ తర్వాత పీడు మీద తేలే పీడు ఉంటుంది, అది వేస్తే బాగుంటుంది. కొర్రబెండ అయితే ఇంకా బాగుంటుంది, బాగా లాభాలు వస్తాయి.
సరే, అయితే మీరు పెంచారు కదా, పెంచినటువంటి ఎట్లున్నది సార్ రిటర్న్ ఎట్లా వచ్చింది మళ్ళీ క్రాప్?
రిటర్న్ నాకు ఇక ఖర్చుల మట్టుకే వచ్చింది, మనం పెట్టిన ఖర్చులే వచ్చింది, ఎక్కువ రాలే. 3 టన్నులు వచ్చింది.
Okay sir. మనకు సారు పురుషోత్తం రెడ్డి గారు అయితే దాదాపు దీనికి ఒక 20 లక్షల వరకు ఖర్చు పెట్టి నిర్మించుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి సబ్సిడీ మనకు తెలంగాణ స్టేట్ హార్టికల్చర్ మిషన్ కింద దీని అయితే నిర్మించడం జరిగింది. వారికి అంటే ప్రభుత్వ ప్రోత్సాహం కింద ఒక 3,84,200 వరకు వాళ్ళకి సబ్సిడీ అనేది రావడం జరిగింది. దీనితోటి వారికి ఉన్నటువంటి పండ్ల తోటలతో పాటు కూరగాయల సాగు కూడా ప్రస్తుతం వినియోగిస్తున్నారు. అయితే ఒక్కసారి నింపుకోవడానికి 2 మోటార్లు మినిమం ఒక 4 మంత్స్ అయితే పడుతుంది. అలా నిండినటువంటి ఫామ్ ఫండ్ వారికి మరి వేసవిలో ఒక 4 నెలల వరకు సరిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది.